నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధిక నిధులు కేటాయించడం శుభ పరిణామమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పిఠాపురం పట్టణం are and B guest house లో జనసేన పార్టీ నాయకులు వీర మహిళలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్లో అధిక నిధులు కేటాయించిన కేంద్ర ప్రభుత్వానికి పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో సూరవరపు సురేష్, పిల్లా శివశంకర్, దేవరపల్లి చిన్నబాబు, జోగా వెంకటరమణ, తోలేటి శిరీష, చెల్లుబోయిన సతీష్, జవాది ప్రసాద్, జ్యోతుల సతీష్, బొజ్జా గోపీకృష్ణ, జనపరెడ్డి రాంబాబు, రెడ్డెం రామారావు, బొజ్జా లోవరాజు, పల్నాటి మధుబాబు, సూరిశెట్టి జయకృష్ణ, కొత్తెం బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న బడ్జెట్ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కోసం తెలుగుదేశం మన ఉమ్మడి ప్రభుత్వం స్టార్ట్ చేసిన చేయలేము ఆ రెండాటిని కూడా ఇండస్ట్రియల్ కారిడార్ ఓరుకల్లు అలాగే కొప్పర్తిలో గతంలో ప్రారంభించి ఒకటి వైసీపీ అందించిన ఇన్సెంటివ్స్ కూడా త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. ఆగింది. అదే కాకుండా కూడా కస్టమ్ డ్యూటీ తగ్గించారు. అదేవిధంగా మొట్టమొదటి పేమెంట్లన్నీ కూడా రెగ్యులర్ చేసి ఇటువంటి చేసి ఆ వర్క్ పది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సముచితమైన స్థానం లభించిందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటున్నామంటే గత పది సంవత్సరాల్లో ఎంత అమౌంట్ అయితే మనకు బడ్జెట్లో నేరుగా కేటాయించారో దానికి సరి సమానంగా మొట్టమొదటి బడ్జెట్లోనే అంత పెద్ద ఎత్తున ఈ కేటాయింపులు జరిగాయి. నిన్నటి రోజున శాసనసభలో స్వయంగా ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు చెప్పారు, మేము ఏడు అంశాల మీద వారిని అభ్యర్థించడం జరిగింది. ఒక్క దుగ్గిరాజు పోర్టు మినహాయించి మిగతా ఆరు అంశాలను కూడా పరిగణలో తీసుకుని కేటాయింపులు చేశారని వారు చెప్పడం జరిగింది. ఇందులో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. చాలా ముదావహం, చాలా మా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇంత పెద్ద ఎత్తులో మనకి కేటాయింపించి మెయిన్గా డబ్బు ఇవ్వడమే కాదు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అని ముక్తకంఠంతో చెప్పినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే మాటని మా అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న శాసనసభ వేదిక కూడా చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇవాటికి కూడా ఒక రాజధాని లేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మొట్టమొదటిసారిగా కర్నూలు అన్నారు, తర్వాత హైదరాబాద్ అన్నారు, అమరావతి అన్నారు, మొన్నటి ప్రభుత్వం వచ్చి మూడు రాజధానులు అన్నారు. ఇవాళకి కూడా ఒక అయోమయంలో కొట్టుకుంటున్నాం. ఇవాళకైనా సరే వచ్చే ఒక ఏడాదిలో కూడా మనం ఈ క్యాపిటల్ నిర్మాణం పూర్తి చేసుకుని మన రాజధాని అమరావతి అని విస్పష్టంగా ప్రకటించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు నిన్నట శాసనసభ సాక్షిగా చెప్పి ఉన్నారు. రెండో అంశం పోలవరం. పోలవరం ముందు నుంచి కూడా విభజన టైంలో కూడా మనమంతా ఒకటే కోరుకున్నాం, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, సాధ్యపడదన్నారు. కానీ పోలవరమే జీవనాడి. ఈ పోలవరం ఒకటి చేస్తే దానికి సరిసమానంగా ఇది ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని కూడా మనం చెప్పడం జరిగింది. మీకు తెలుసు, నిన్నటి రోజున ఒక పెద్ద మాట పార్లమెంట్ సాక్షిగా కూడా చెప్పడం జరిగింది. అదేమిటంటే, పోలవరం కడితే ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం ఇండియాకి ఆహార భద్రత లభిస్తుందని స్వయంగా మన ఆర్థిక మంత్రి గారు ప్రకటించి ఉన్నారు. దాని ప్రాముఖ్యత అంతా. ఎందుకంటే ఈవేళ కొత్తగా మన ఏ ఏ ఎకరానికి నీరు ఇవ్వకపోవచ్చు, కానీ పోలవరం ప్రాజెక్ట్ కానీ కడితే ఇరవై ఐదు లక్షల ఎకరాల స్థిరీకరణ జరుగుద్ది. ఈ రెండు పంటలు కూడా మనం గోదావరిలో ఉన్నటువంటి వాటర్ సోర్సెస్ని బట్టి ఈ రెండు పంటలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మనం చేయొచ్చు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పోలవరం పూర్తయితే ఈ పుష్కర కాలువ కానీ ఇవన్నీ కూడా గ్రావిటీ ద్వారా కూడా కొంతవరకు కూడా ప్రయాణిస్తాయని చెప్తున్నారు. ఇది నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. అటువంటి కార్యక్రమానికి నేరుగా కేటాయింపు చేయబడినట్టు కూడా వారు ఒకటే చెప్పారు, ఈ బాధ్యత మాది, పోలవరం కంప్లీట్ చేసే బాధ్యత మాదని పార్లమెంట్ సాక్షిగా ఈవేళ ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది. అంచేత అత్యంత అంటే ఊరట కలిగించే అంశం, అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఈ పోలవరం కేటాయింపు. కేంద్ర ప్రభుత్వం మనకు అందించేటువంటి ఈ చేయూత చాలా చాలా అవసరం, చాలా టైంగా చేశారు. ఇంత మద్దతు ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన పార్టీ తరఫున, మా అధ్యక్షుల తరఫున, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తరఫున కూడా నరేంద్ర మోడీ గారికి మా కృతజ్ఞతలు తెలియజేయడానికి సమావేశం ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా మరొకసారి మా ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.